పాకిస్తాన్కి సౌదీ అరేబియా చాలా బిగ్ షాక్ ఇచ్చింది. ఇది బిగ్ షాకా లేకపోతే పెద్ద హ్యాండ్ ఎలాగైనా అనుకోండి, ఒక హ్యాండ్ ఇచ్చినట్లుగా. ఎందుకంటే ఈ రెండు దేశాలు కూడా సైనిక ఒప్పందం చేసుకున్నాయి. ఈ సైనిక ఒప్పందంలో భాగంగా ఈ రెండు దేశాల మీద వేరే ఏ దేశాలు కూడా దాడి చేసినా, ఎవరి మీద దాడి చేసినా ఇరు దేశాల మీద దాడి చేసినట్లుగా అభివర్ణించాయి. అంటే పాక్ మీద దాడి చేస్తే సౌదీ మీద, సౌదీ మీద దాడి చేస్తే పాకిస్తాన్ మీద చేసినట్లే అని చెప్పిన ఇంక నెల రోజులు కూడా కాలేదు, వెంటనే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మీద అయితే దాడి చేయడం జరిగింది. గత 3-4 రోజులుగా టీటీపీ కూడా నిద్ర లేకుండా చేస్తుంది పాకిస్తాన్ సైన్యాన్ని, అలాగే తాలిబన్లు కూడా పాకిస్తాన్ అయితే నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చేసి ముఖ్యంగా ఆ దేశ విదేశాంగ మంత్రి సౌదీ అరేబియాకి ఫోన్ చేసి మీరు తక్షణమే సహాయం చేయాలి, మా పైన ఆఫ్ఘనిస్తాన్ దాడులు చేస్తుందని చెప్తే మేము దీని గురించి పరిశీలిస్తున్నాం, క్షుణ్ణంగా చూస్తున్నాం, మీరు ఇరు దేశాలు కూడా సంయమనం పాటించాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటూ ఫోన్ పెట్టేశారు. ఆ తర్వాత మళ్ళీ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఫోన్ చేసి మాపై టీటీపీతో పాటు తాలిబాన్లు కూడా దాడి చేస్తున్నారు, దాన్ని ధృవీకరించాలి మీరు, వెంటనే మీ నుంచి మాకు సహాయం కావాలి అని సౌదీ అరేబియాను కోరితే ఈయనకు కూడా అదే సమాధానం చెప్పారు అధికారులు. ఈ రెండు దేశాల మధ్య సమన్వయం పాటించండి, శాంతి నెలకొల్పేలా చూడండి, మేము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. అంటే ఇది ఎంత పెద్ద హ్యాండ్ అంటే ఒక విధంగా చెప్పాలంటే పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు తప్ప పాకిస్తాన్ మీద ఎవరికి ప్రేమ లేదు, అది అందరూ ఒప్పుకున్నారు. వీళ్ళే గొప్పలకు పోయి మా యొక్క అణ్వాయుధాలు అవసరమైతే సౌదీ అరేబియాకి రెంట్ కూడా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు సౌదీ అరేబియా చేసినటువంటి పనికి లేదా సౌదీ అరేబియా ఇచ్చినటువంటి హ్యాండ్కి గట్టిగా మాట్లాడలేరు. అలాగైతే సౌదీ అరేబియా సీరియస్ అవుద్ది. అలాగని లోపల కుమిలిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కాక. ఒకవైపు ఏమొచ్చేసి అధునాతనమైనటువంటి ఆయుధాలతో దాడి చేస్తుంది ఆఫ్ఘనిస్తాను టీటీపీ, పైగా భారతదేశంలో పర్యటిస్తూ భారతదేశం సహాయం కూడా తీసుకున్నారు. ఇలాంటి సమయంలో సౌదీ అరేబియా అనేది హ్యాండ్ ఇవ్వడం అనేది పాకిస్తాన్కి ఒక పెద్ద బిగ్ షాక్ అని చెప్పొచ్చు.